హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పరమాన్నాన్ని చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. చల్లారినా కూడా పరమాన్నం గట్టి పడకుండా, బెల్లం వేసినా కూడా పాలు విరగకుండా బాగా కుదురుతుంది. ముందుగా అన్నాన్ని ఉడికించుకోవడం కోసం ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. విడిగా కూడా అన్నాన్ని ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న అన్నాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద పరమాన్నం వండుకోవడానికి పాత్రను పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల పాలని కొలిచి తీసుకోవాలి. అన్నం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి 6 గ్లాసుల పాలైతే సరిపోతాయండి. అదే కనుక పాలతోటి కనుక ఉడికించినట్లయితే 8 గ్లాసుల పాలను తీసుకోవాలి. పాల చిక్కదనాన్ని బట్టి నీళ్ళు అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఆవు పాలు అయితే కొద్దిగా పలుచగా ఉంటాయి కాబట్టి నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. ప్యాకెట్ పాలు కనుక తీసుకున్నట్లయితే 4 గ్లాసుల పాలు 2 గ్లాసుల నీళ్లు తీసుకోవచ్చు. పాలు ఇలా మరుగుతూ ఉండగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ పాలు ఇంకా అన్నం బాగా దగ్గరగా ఉడకాలండి. అప్పుడే పరమాన్నం మరింత రుచిగా ఉంటుంది. ఇలా పాలు ఇంకా అన్నం బాగా దగ్గరగా ఉడికిపోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకుని అర స్పూను ఇలాచీ పొడి, పావు స్పూను మిరియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. బెల్లం వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఆ వేడికి బెల్లం కరగడం సరిపోతుందండి. బెల్లం వేసేటప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే. తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు గ్లాసు వేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. 6 గ్లాసుల పాల కొలత కూడా కరెక్ట్గా సరిపోతుంది. పైన నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇదే విధంగా ఉంటుంది. వేడివేడి పరమాన్నం పైన నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అరుగుదలకి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలను చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.